పసివాళ్లు దేవుళ్లతో సమానమంటారు. కల్మషం లేని మనసుతో, బోసి నవ్వులతో ఎంతటి వారినైనా ఇట్టే ఆకర్షిస్తూ ఉంటారు. బంధం, బంధుత్వం, తన, పర భేదం వారికి తెలియదు. అలాంటి ఓ చిన్నారి కళ్ళు సరిగా కనపడని ఒంటరి బామ్మకు ఆసరాగా నిలిచాడు. ఆ బామ్మ ఎప్పుడు ఎక్కడ కనిపించినా వెంటనే తన వద్దకు వెళ్తాడు. ఆమె ఊతకర్రను పట్టుకుని రోడ్డు దాటిస్తాడు. ఆమె వెళ్లాల్సిన చోటుకి తీసుకెళ్లి జాగ్రత్తగా దించి వస్తాడు. ఈ చిన్నారి మంచి మనసుకు నెటిజన్లు, స్థానికులు ముగ్ధులవుతున్నారు. చిన్నారిని ఆశీర్వదిస్తున్నారు. ఖమ్మం నగరంలోని రామన్నపేట కాలనీలో ఉంటున్న తిరుపతమ్మకు నలుగురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. ఆమె మొత్తం ఆరుగురు సంతానంలో కూతుళ్ళు, అల్లుళ్ళు, కోడళ్ళు అందరూ చనిపోయారు. బామ్మ ఒంటరిగా మిగిలిపోయింది. కళ్ళు సరిగా కనపడవు. చుట్టుపక్కల వారు ఏదైనా పెడితే తింటూ కాలం వెళ్లబుచ్చుతోంది. ఆమె ఆహారం కోసం ఇంటింటికి వెళ్లేటప్పుడు ఆ బామ్మ కనిపించింది అంటే చాలు, స్థానికంగా ఉండే ఓ బాలుడు, 3 ఏళ్లు కూడా నిండి ఉండవు, మాటలు కూడా సరిగా రాని ఆ చిన్నారి బామ్మ వద్దకు పరిగెత్తుకు వెళ్తాడు. ఆమెకు రోడ్డుపై ప్రమాదం జరగకుండా వెళ్లేందుకు సహాయం చేస్తాడు. దేవుడే ఆ బాలుడి రూపంలో బామ్మకు అండగా నిలిచాడని స్థానికులు అనుకుంటూ ఉంటారు. విచారించాల్సిన విషయం ఏంటంటే ఒంటరి అయిన ఆ బామ్మకు ఎలాంటి ప్రభుత్వ పథకాలు అందటం లేదు. పెన్షన్ రావడం లేదు. కనీసం రేషన్ కార్డు కూడా ఆ బామ్మకు లేకపోవడం బాధాకరం. ఒంటరిగా శిథిలమైపోగా మిగిలిన చిన్న గదిలో బ్రతుకీడుస్తోంది ఆ బామ్మ. కనీసం ఆ బామ్మకు పెన్షన్ అందించాలని కోరుతున్నారు స్థానికులు.